కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇందూరు మాస్టర్ ప్లాన్ అమలుకు గ్రహణం పట్టుకుంది. ఏళ్లు గడుస్తున్నా ఇంకా ఆమోదముద్ర పడలేదు. దీనికి కారణమేంటి? అమలుపై నీలి నీడలు ఎందుకు కమ్ముకున్నాయి? Have a look.
Nizamabad కొత్త మాస్టర్ ప్లాన్ను ఆరేళ్ల క్రితం అప్పటి ప్రభుత్వం రెడీ చేసింది. నిజామాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భాగస్వామ్యంతో మాస్టర్ ప్లాన్కు రెండు వేల పంతొమ్మిదిలో నోటిఫికేషన్ విడుదల చేసింది. రెండు దశాబ్దాల అవసరాలకు తగ్గట్లుగా కొత్త ప్లాన్ రూపొందించారు. రెండు వందల ఫీట్ల రోడ్డుతో ఔటర్ రింగ్ రోడ్, నూట ఇరవై ఫీట్ల వెడల్పుతో ఇన్నర్ రింగ్ రోడ్డు రెండు వేల నలభై ఒకటి వరకు ప్రజల అవసరాలకు తగ్గట్లుగా డిజైన్ చేశారు. పదిహేను రోజులు అభ్యంతరాలు స్వీకరించి మార్పులు చేర్పులు చేశారు. అయితే కొత్త మాస్టర్ ప్లాన్పై పెద్ద ఎత్తున అభ్యంతరాలు వచ్చాయి, ఆందోళనలు జరిగాయి. దీంతో అప్పటి ప్రభుత్వం అమలుపై వెనక్కి తగ్గింది. కొత్త ప్రభుత్వం దీనిపై దృష్టి పెడతామని చెప్పింది. ప్రస్తుతం నిజామాబాద్ పట్టణాభివృద్ధి సంస్థతో పాటు ఎనభై ఎనిమిది గ్రామాలను నుడా పరిధిలోకి తెచ్చారు. భీమ్గల్, ఆర్మూర్, బోధన్ మున్సిపాలిటీలను కూడా కలిపారు. దీంతో మాస్టర్ ప్లాన్పై ఏ విధంగా ముందుకు వెళ్లాలని అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. నిజామాబాద్ నగరంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆమోదించిన మాస్టర్ ప్లాన్ ఇప్పటికీ అమలవుతోంది. మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ హోదా పెరిగినప్పటికీ కొత్త మాస్టర్ ప్లాన్ అమల్లోకి రాలేదు. పెరుగుతున్న జనాభా, విస్తరిస్తున్న జనావాసాలను పరిగణనలోకి తీసుకుని గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ రూపొందించింది. ఏం జరిగిందో తెలియదు కానీ నాలుగేళ్లుగా ఆ ఫైల్ ముందుకు కదలడం లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా కొత్త మాస్టర్ ప్లాన్ విషయంలో ఏదో ఓ నిర్ణయం తీసుకోవాలని నగరవాసులు కోరుతున్నారు. అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుని ఆమోదించాలన్నది వారి విజ్ఞప్తి.